హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Nani real estate YouTube channel. ఈరోజు మీకు మియాపూర్ టు బాచుపల్లి, బాచుపల్లి నుండి గండిమైసమ్మ వెళ్ళే రోడ్డులో మీకు
డూప్లెక్స్ విల్లా అనేది తీసుకొని
ఇది వచ్చేసి త్రిపురలో ఉంటుందండి. త్రిపుర కన్స్ట్రక్షన్స్. ప్రాపర్టీ వైజ్ గా చూసుకుంటే landlord share, direct owner, ready to move villa for sale in Gandimaisamma towards in Miyapur road. ఇది వచ్చేసి మనకి 200 స్క్వేర్ యార్డ్ ల్యాండ్ లో ఉన్నది. 2200 SFT, 3 BHK, west facing అండి. 3 km from ORR exit number 5, 500 meters from main road. 8.5 acres లో కన్స్ట్రక్షన్ చేశారు. 108 villas ఇవి. 24 by security, club house, swimming pool, banquet hall, gym, children's play area ఇవన్నీ కూడా అమ్యూనిటీస్ కింద ఇస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1 CR 85 lakhs అని చెప్తున్నారు. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నదండి. ప్రైస్ అనేది slightly నెగోషియేషన్ కూడా ఉన్నది. ఈ ప్రాపర్టీ కావాలన్న వాళ్ళు మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా నెగోషియేషన్ చేసి బెస్ట్ ప్రైస్లో అనేది ఇప్పిస్తాం friends. Thank you. Channel first time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.